Hi team, thank you so much అండి. సో ఆల్రెడీ మీరు ఇంతకుముందు వీడియో చూశారు, ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న వీడియో. ఫ్యూచర్లో నెక్స్ట్ వర్షన్లో నెక్స్ట్ త్రీ మంత్స్లో ఈ యాప్ అనేది వైరల్ అవబోతుంది ఇండియా విధంగా, ఇండియా మొత్తంలో కూడా. సో దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ అన్నీ కూడా మేము డిజైన్ చేశాము, దానికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం కూడా రెడీ చేసేసాము. సో డెఫినెట్లీ ఇండియాలో ప్రతి ఒక్కళ్ళ మొబైల్లో ఫోన్పే, గూగుల్ పే ఇప్పుడు ఎవరి మొబైల్లో అయితే ఉందో ఆ మొబైల్స్లోకి వైరల్ పే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ విధంగానే మేము వర్క్ చేస్తాం. ఈ సెకండ్ నుంచి ఈ సెకండ్ నుంచి మీ ఫోన్లో వన్ apportunity ఇన్స్టాల్ చేసుకున్న నెక్స్ట్ సెకండ్ నుంచి మనం సంపాదించుకోవచ్చు. ఎంత సంపాదించుకోవచ్చు అంటే ఎప్పుడైనా సరే కన్సిస్టెంట్గా ఒక రూపాయి దగ్గర నుంచి మనం మొదలు పెడితే, సో ఫస్ట్ ఈ యాప్లో వచ్చేసి ఒక పది పైసల నుంచి స్టార్ట్ అయ్యిద్ది. పది పైసలు మా టార్గెట్ ఒక రూపాయి చేయడం, ఆ ఒక రూపాయిని వంద రూపాయలు చేయడం, ఆ వంద రూపాయలని వెయ్యి, ఆ వెయ్యిని పదివేలు, పదివేలని లక్ష, లక్షని పది లక్షలు. ఇది ఈ విధంగా మేము ప్లాన్ని డిజైన్ చేసామండి. ఖచ్చితంగా మన ద్వారా ఎవరి ఫోన్లోకైతే రెఫరల్ వెళ్తుందో వాళ్ళు చేసేటువంటి కొన్ని టాస్కుల ద్వారా మనకి ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది. దానికంటే ముందు మనం వన్ apportunity యాప్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ సెకండ్ పాయింట్ ఉంది చూసారండి, చెక్అవుట్ వన్ apportunity యాప్ అని. సో ఇక్కడ మనం క్లిక్ చేసి సో యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలండి. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ప్లే స్టోర్ లింక్ ఇచ్చాను నేను అక్కడ. సో ఇన్స్టాల్ అవుతుంది, ఓపెన్ అని వస్తుందండి కింద. Open, allow, next, next, get started. So ఇక్కడ ఫస్ట్ మొబైల్ నెంబర్ అడిగిద్దండి. దయచేసి ఎవరు ముందు మొబైల్ నెంబర్ ఇవ్వకూడదు, ఎందుకంటే ఇది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత చేసేటువంటి ప్రక్రియ. ముందు మనం ఏం చేయాలంటే ఇక్కడ చూసారా, don't have an account sign up అని ఉంది. సో ఇక్కడ సైన్ అప్ మీద క్లిక్ చేయాలి ఫస్ట్. కింద సైన్ అప్ అని ఉంది, ఈ సైన్ అప్ మీద క్లిక్ చేసి ఈ విధంగా మన డీటెయిల్స్ వస్తాయి. సో పేజ్ ఓపెన్ అయినప్పుడు మన డీటెయిల్స్ ఫిల్ చేయాలి. మన ఈమెయిల్ ఐడి ఇవ్వాలి సార్. దానికి ఏ ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చామో దీనికి సేమ్ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. సో అదేవిధంగా కింద ఫోన్ నెంబర్ ఇవ్వాలి. సో ఇప్పుడు ఇక్కడ Refferal code ఉందండి. Refferal code హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి సార్. Refferal code ఇవ్వకపోతే మీకు సపోర్ట్ అనేది సిస్టమ్ కంపెనీ నుంచి రాదు. మీ Refferal code, ఇప్పుడు ఇది నా Refferal code. అదేవిధంగా రేపు మీ రెఫరల్ కూడా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసినటువంటి వాళ్ళకి స్కూల్స్, కాలేజెస్లో వెళ్ళి మీరు ప్రజెంటేషన్స్ కూడా ఇవ్వచ్చు. సో నా Refferal code వచ్చేసి one A P two three five one nine zero. So create account. చూసారు కదా, నేము, ఈమెయిలు, ఫోన్ నెంబరు, అదేవిధంగా one A P two three five one nine zero Refferal code. So create account. Yes, మనకి ఇప్పుడు ఓటీపీ వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది ఓటీపీ. సో లాగిన్ అయిపోయింది, సింపుల్. ఇది one opportunity. సో సేమ్ ఇది లొకేషన్ ఆన్లో పెట్టుకోవాలి ఫస్ట్దే. అదేవిధంగా ఓపెన్ అని కొడదాము, కమ్యూనిటీలోకి వెళ్దాము. సో ఖచ్చితంగా ఇది మన యాప్ ఫైవ్ స్టార్ రేటింగ్ అనేది ఇస్తున్నామండి. సో ఎందుకంటే మనకి రూపాయి బిల్ల ఖర్చు పెట్టకుండా మనకి ఇన్కమ్ ఇస్తుంది, ఫ్యూచర్లో మనది లక్షాధికారులు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం రేటింగ్ అనేది మన సంస్థకి ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ అది మనకి హెల్ప్ఫుల్ అవుతుంది. Done. Okay, one opportunity app open చేస్తాం. సో చూసారా, జూలై నెలలో కాంటెక్స్ట్ టాప్ ఎర్నర్ అంటే ఎవరైతే ఎక్కువగా రెఫర్ చేస్తారో, అదేవిధంగా ఎక్కువగా సమయం కుదిరినప్పుడు వీలైనప్పుడల్లా ఈ టాస్కులు కంప్లీట్ చేస్తారు. ఈ టాస్కులు అంటే మీకు డౌట్ ఉంది యాక్చువల్గా, టాస్క్ టాస్కులు అంటే ఏంటో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. టాప్ రెఫరల్కి ఎవరైతే టాప్ పొజిషన్లో ఉంటారో వాళ్ళకి ఐదు లక్షల కాయిన్లు ఇస్తారండి. అదేవిధంగా నెక్స్ట్ నెక్స్ట్ పర్సన్కి లక్ష కాయిన్లు, ఆ తర్వాత ఎనిమిది మందికి పాతిక వేల పాతిక వేల కాయిన్స్ చొప్పున ఇస్తారు. ఓకే ఫైన్, క్లోజ్ చేసేసి అసలు దీంట్లో మనీ ఏ విధంగా మనం సంపాదించుకోవాలి చెప్పాను కదండి. పది పైసల నుంచి స్టార్ట్ అయ్యి నెలకి ఐదు లక్షల వరకు సంపాదించుకునేటువంటి అద్భుతమైన అవకాశం. ఈజీగా రాస్తారు, ఏది ఓవర్ నైట్లో రాదు. కష్టపడి ఖచ్చితంగా మన స్మార్ట్గా వర్క్ చేస్తూ మన ఖాళీ సమయాన్ని దీని మీద కేటాయిస్తూ మన ఫ్రెండ్స్కి మనం రెఫరల్ కనుక ఇచ్చుకుంటే ఒక పది మంది మీకు ఫ్రెండ్స్ కనుక ఉంటే ఆ పది మంది ఒక్కొక్కరు పది మందికి ఇచ్చినా సరే డెఫినెట్లీ మీరు పర్ డే ఫార్టీ థౌజండ్ మీరు ఎర్న్ చేయొచ్చు. అవన్నీ కూడా మేము మీరు మా వైరల్ పే కుటుంబంలోకి వచ్చిన తర్వాత వాట్సాప్ గ్రూపుల్లోకి మీకు అన్నీ తెలియజేస్తాము. దీంట్లో ఏ విధంగా ఎర్న్ చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. సో ఫస్ట్ యూట్యూబ్ అని ఉంది కదా, యూట్యూబ్ మీద మనం క్లిక్ చేయాలి. ఒక టిక్ బాక్స్ ఉంది, టిక్ బాక్స్ క్లిక్ చేసి వ్యూ అవైలబుల్ టాస్క్లని మనం కొట్టి ఈ విధంగా స్టార్ట్ టాస్క్ అని వస్తుంది. ఈ విధంగా యూట్యూబ్
తీసుకోవచ్చు అనమాట. అన్న మీ పేరు చెప్పండి.
ఆ, ఇందాక నేను ట్రోఫీ చూసాను, ట్రోఫీ వెనకాల వైరల్ సిటీ ఫైనాన్స్ కనిపించింది. మీ గురించి చెప్పండి. రాజేష్.
మేనేజింగ్ డైరెక్టర్ గారు. సో బ్యాక్ వచ్చేయాలి. చూజ్ ఈ విధంగా క్వశ్చన్ వస్తుందండి. ఫస్ట్ మనం యూట్యూబ్ మీద క్లిక్ చేయగానే అది యూట్యూబ్ వీడియోకి వెళ్ళిద్ది. ఆ వీడియో మనం కంప్లీట్గా చూడాల్సిన అవసరం లేదు. బ్యాక్ వచ్చేసి ఇక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి. Choose the answer capital of A P. Andhra Pradesh capital ఏంటి? అమరావతి. సో ఇక్కడ అమరావతి, హైదరాబాద్, వైజాగ్, విజయవాడ అని ఉన్నాయి కదా. మనం ఏం చేయాలంటే మొత్తం కంప్లీట్గా టైప్ చేయకూడదు, ఇది ఏబిసిడీలు పెట్టాలి. సో ఆన్సర్ వచ్చేసి అమరావతి. ఫ్యూచర్లో మీకు అనుగుణంగా మేము రేడియో బటన్ అనేది తీసుకొస్తాము, జస్ట్ దాన్ని క్లిక్ చేస్తే సరిపోతుంది. So submit answer. Submit అయిన తర్వాత ఇప్పుడు ఒక యాడ్ వస్తుంది సార్. ఆ యాడ్ మీరు కంప్లీట్గా చూడాల్సిన అవసరం లేదు. ఫోన్ పక్కన పెట్టేసి మీ వర్క్ మీరు చేసుకోవచ్చు. సో ఈ విధంగా యాప్స్ వస్తాయి సార్. ఈ యాప్స్ను మనం ఏమి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు దీని ద్వారా వచ్చే ఏ యాప్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవద్దు సార్. ఎందుకంటే మనం యూట్యూబ్లో కూడా చూస్తున్నప్పుడు రెగ్యులర్ యూట్యూబ్లో కూడా యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్ని కొన్ని యాప్స్ వస్తాయి, ఆ యాప్స్ని కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో క్లోజ్ చేసేయాలి. చూసారా, మనం చెప్పిన ఆన్సర్ కరెక్ట్ అయితే ఇక్కడ టెన్ పాయింట్స్ వచ్చినాయి. టెన్ పాయింట్స్ అంటే టెన్ పైసా అండి. సో ఓకే, అంటే మీరు ఏ విధంగా అంటే ఈ పై పది పైసలు పది పైసలు పైసలతో పది పైసలతో ఎన్నాళ్ళు మనం ఇది చేస్తాం సార్, నెలకు లక్ష రూపాయలు మేము ఏ విధంగా సంపాదించాలని చాలా మందికి డౌట్ వస్తుంది. సో ఖచ్చితంగా ఆ డౌట్ని కూడా క్లారిఫై చేస్తాం. Next website, start task
V.
వచ్చేస్తాం. Choose the answer capital of Maharashtra. Maharashtra capital ఏంటి మనందరికీ తెలుసు, ముంబై. ఇప్పుడు యాడ్ వస్తుంది, ఆ యాడ్ను చూడాల్సిన పని లేదు. యాడ్ వచ్చిన టైంలో ఫోన్ పక్కన పెట్టేస్తే సరిపోతుంది.
అరే అరే.
ఎస్, క్లోజ్ చేయాలి. చూసారా, మళ్ళీ టెన్ పాయింట్స్ వచ్చినాయి. ఓకే, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ని కూడా క్లిక్ చేయాలి. యాడ్ వస్తుంది, యాడ్ను చూడ ఇన్స్టాగ్రామ్లో టాస్క్ వస్తే స్టార్ట్ టాస్క్ మీద క్లిక్ చేసి అది చూడాల్సిన పని లేదండి, వెంటనే స్టార్ట్ చేసి బ్యాక్ వచ్చేయచ్చు. స్టార్ట్ చేసామా, ఇప్పుడు బ్యాక్ వచ్చేయచ్చు. అంటే ఇది ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అయిన తర్వాత. సో నేను బ్యాక్ వచ్చేస్తున్నా. Submit answer. Choose the the capital of Nagaland. Nagaland capital. So ఒక్కొక్కసారి మనకు తెలియకపోతే మనం గూగుల్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మళ్ళీ యాడ్ కనుక ఆన్సర్ కనుక తప్పు ఇస్తే మళ్ళీ వన్ మినిట్ యాడ్ చూడాలి. అందుకే మనకు తెలియకపోతే మనం గూగుల్ని కానీ చాట్ జీపీటీని కానీ అడిగి ఆన్సర్ ఇక్కడ పెట్టచ్చు. నాగాల్యాండ్ క్యాపిటల్ నాకు తెలిసి Imphal, sorry Kohima. Okay, answer వచ్చేసి కోహిమా. డి పెడతాము. సబ్మిట్ ఆన్సర్. సబ్మిట్ ఆన్సర్ కొట్టిన తర్వాత యాడ్ వస్తుందండి. వచ్చే యాడ్ని మీరు అసలు చూడాల్సిన పని లేదు, ఫోన్ పక్కన పెట్టేసేయండి. ఏ యాప్ కూడా ఇన్స్టాల్ చేసుకోవద్దండి. జస్ట్ వాళ్ళు ఊరికనే ఏమంటారు, మనం ఇంతకుముందు ప్రీవియస్ సెర్చ్ ఏ విధంగా ఉందో దాన్ని బేస్ చేసుకొని యాడ్స్ ఇస్తున్నారు. ఇవి కంపెనీ ప్రమోట్ చేసేటువంటి యాడ్స్ అస్సలు కావండి. ఇది కంపెనీ చేతుల్లో ఉండవు యాడ్స్ని. యాడ్స్ని పట్టించుకోవాల్సిన పని లేదు ఇక్కడ మనం.
సో చూసారా, ఇప్పుడు కూడా టెన్ పాయింట్స్ వచ్చినాయి. ఓకే కొట్టాలి. చూసారా, ఇందాక పైన హండ్రెడ్ ఉండి ఇప్పుడు వన్ థర్టీ అయింది. సో దీంట్లో మీరు పాయింట్స్ ఏ విధంగా ఎర్న్ చేయాలి, ఏ విధంగా పెంచుకోవాలి, ఏ విధంగా వన్ ల్యాక్ సంపాదించాలి, ఏ విధంగా పిన్ కోడ్ ఓనర్ అయితే నెలకు ఐదు లక్షలు సంపాదించుకోవచ్చు, ఇవన్నీ విషయాలు కూడా నేను మీరు వైరల్ పే సంస్థలోకి వచ్చినప్పుడు, వైరల్ పే కుటుంబంలోకి మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు మీటింగ్స్ ద్వారా అన్నీ తెలియచేయబడతాయి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే పర్సనల్గా నాకు మెసేజ్ చేయొచ్చు. రెఫరల్ లింక్ కోసం కూడా నాకు కాల్ చేయొచ్చు. నా mobile number nine five zero five double four five four five four. So ఇంకో విషయం అండి, మీకు ఎవరైతే ఈ వీడియో పంపించారో సో ఆ వ్యక్తుల్ని మీరు అడగండి, వాళ్ళ యొక్క రెఫరల్ కోడ్, అదేవిధంగా వాళ్ళ యొక్క హెల్ప్ తీసుకోండి. ఇది ఇన్స్టాల్ చేసేటప్పుడు ఏదో ఇప్పుడు నేను ఇచ్చాను కదా అని నా అండర్లో రావటం అని కాదు, మీకు ఎవరైతే దీన్ని పరిచయం చేశారో ఆ వ్యక్తుల దగ్గర మాత్రమే తీసుకోండి. సో వాళ్ళు మీకు సపోర్ట్ ఇవ్వగలరు, ఎందుకంటే అందరికీ నేను సపోర్ట్ ఇవ్వగ ఇవ్వలేను కాబట్టి. అదేవిధంగా నాకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, నా వాట్సాప్ గ్రూప్స్లో ఉన్నటువంటి వాళ్ళు, సో ఈ రెఫరల్ కోడ్ని యూజ్ చేసుకొని సంస్థలోకి వస్తే మీకు అన్ని రకాలుగా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much team. Thank you. Me Narasimha Reddy signing off.